ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, భరించలేని నరదృష్టితోటి ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. వాస్తవంగా దృష్టి దోషము, నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇలాంటివన్నీ ఎక్కువ మంది ఫేస్ చేస్తుంటారు. దానివల్ల చాలా సఫర్ అవుతుంటారు. దానికి చక్కని పరిష్కారంగా తెలియచేసేది, ప్రతిరోజు పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా ఏం కాదు నాన్న. ప్రతిరోజు కూడా ఒక్క మిరియం గింజ ఒకటి రాత్రి కూడా పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి. పొద్దున్నే లేవగానే ఆ మిరియపు గింజ తీసి ఏదైనా ఒక డబ్బాలో మీ వరకే గుర్తుగా, మళ్ళీ వాడకుండా దాని గుర్తుగా ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టండి. అలా 21 రోజుల పాటు చేయండి. ప్రతి ఒక్క రోజు కూడా రాత్రిపూట ఒక్క మిరియపు గింజ దిండు కింద పెట్టడం, అది తీసి ఆ చిన్న డబ్బాలో పెట్టి మీరు గుర్తుగా సమ్ ప్లేస్ ఒక ప్లేస్ లో పెట్టించుకోండి. అట్లా 21 రోజుల పాటు చేయండి. 21 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే రోజున ఉదయం పూట కావచ్చు, రాత్రి పూట కావచ్చు, ఎప్పుడైనా ఆ 21 మిరియపు గింజలు కూడా ఒక మట్టి ప్రమిదలో వేసి కొంచెం కర్పూరం వేసి మీరు వెలిగించండి. మిరియపు గింజలు, కర్పూరము, కాస్త ఎక్కువ కర్పూరం వేయండి. కింద కొద్ది కర్పూరం, పైన మిరియపు గింజలు, మళ్ళీ పైన కర్పూరము, అట్లా వేసి వెలిగించండి. వెలిగిస్తే మీకు ఉన్నటువంటి దృష్టి దోషము తొలగిపోతుంది, ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషము తొలగిపోతుంది. ఎవరికిగా వాళ్ళు కూడా అలా చేయవచ్చు నాన్న. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే ఇద్దరు చెరొకటి దిండు కింద పెట్టచ్చు. ఎవరిది వాళ్ళు అలా చెరొక డబ్బాలో పెట్టించండి. అది ఒక రోజు వెలిగించండి, ఇవి ఒక రోజు వెలిగించండి, ఇద్దరు చెరొక రోజు వెలిగించండి. అలా వెలిగించడం వలన ఏంటంటే వాళ్ళకున్నటువంటి దృష్టి దోషం పోతుంది, ఇంటికున్న దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. ఎందుకనంటే నరఘోష, నరదృష్టి, ఏడుపు ఇవన్నీ బయటికి కనిపించవు. ఆ ఫీలింగ్సే మీకు తెలిస్తే తప్ప కంటికి కనిపించేవి కాదు నాన్న. మీకే తినడం అంటే తినాలనిపించకపోవటం, సహించకపోవటము, నిద్ర పట్టకపోవటము, అనుకున్న పనులు సవ్యంగా జరగకపోవటము, ఇవన్నీ కూడా మనము అంటే గుర్తించవలసినటువంటివి నరదృష్టి ఉంది అని చెప్పి. అలాంటప్పుడు చిన్న పరిహారమే ఇప్పుడు చెప్పింది, పెద్ద ఖర్చు కూడా ఉన్నటువంటిది ఏమీ కాదు. కాబట్టి చక్కగా మీకుగా మీరే చెయ్యండి. అందుకనే ఎక్కువగా నాకు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకుగా వాళ్ళు remedies చేయడానికి రాసిస్తాను. కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా సరే మరి ఈ విధంగా చేస్తేనే చక్కగా పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు, త్వరగా మనసులో సంకల్పం అనేది నెరవేరుతుంది అన్నప్పుడే బొట్టు పెట్టి రెండు లాకెట్స్ కట్టడం అనేది జరుగుతుంది. లేదా మరొకటి ఏదైనా జపాలు కావచ్చు, ఏవైనా రెమెడీ అనేది మ్యాక్సిమం మీకుగా మీరే చేసేలానే రాసివ్వడం జరుగుతుంది నాన్న. తప్పనిసరి పరిస్థితులు అయితేనే ఇవి చేయాలి, ఇది చేయాలి, దీనికి ఎంత దానికి ఎంత అనేది మాత్రం తప్పనిసరిగా తెలియచేస్తా ఓపెన్ గా. తెలియంది మనం చెప్పంది వాళ్ళకి తెలియదు కాబట్టి తెలియచేస్తాను. అందుకని ఈ చిన్న పరిహారం మాత్రం తప్పనిసరిగా చేయండి నాన్న. అలా చేశారంటే ఎంతటి భయంకరమైన నరదృష్టి, నరఘోష, ఏడుపు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి.